ఎవరినైనా ఈజీగా సర్ప్రైజ్ చేయొచ్చు, కానీ మా చెల్లిని అయితే సర్ప్రైజ్ చేయలేమండి బాబు, తల ప్రాణం తోక్కొస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే మంచిగా సర్ప్రైజ్ చేసాం, ఈసారి కూడా అలాగే చేద్దాం అనుకున్నాము. మేము వచ్చే టైంకి మా చెల్లి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి ఆర్డర్ డెలివరీ చేసి వస్తా ఉన్నిందనమాట. మేము తీసుకొచ్చిన కవర్స్, కేక్స్ చూసింది. ఇంకేం సర్ప్రైజ్ అవుతుంది చెప్పండి, అయినా సరే నాటకాలు ఆడుకుంటూ వస్తుంది. తన బర్త్డే December 28. So ఆ స్పెషల్ డే వీడియో పోస్ట్ చేయలేకపోయినా ఈరోజు చాలా స్పెషల్ డే కదా, అందుకని చెప్పేసి ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. Belated happy birthday my lovable person, my sweet sister. So last year అయితే కేక్ మీద పెళ్లి పెద్ద అని రాపిచ్చాము. ఈ ఇయర్ అయితే తను మా అందరు లవబుల్ పర్సన్ కాబట్టి లవ్ అని రాపిచ్చామన్నమాట. అందరం కలిసి కేక్ 12 o'clockకి కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఏ చిన్న అకేషన్ వచ్చినా మేము కేక్ కట్ చేయడం మాత్రం అస్సలు మానము. సో మొత్తానికైతే అందరం కేక్ కట్ చేసుకుని ఫుల్గా తిన్నాము. ఇంకా నేను మా చెల్లి అయితే ఏదో వరుస అయినట్టు కేకులు పూసుకుంటున్నాము. మా మమ్మీ అయితే బాగా కట్ చేస్తారు. నేనేమో కేక్ తినేసి దర్జాగా కూర్చున్నాను. మా చెల్లి అయితే ఇక్కడ క్లీన్ చేస్తుంది. మా ఆయన నన్ను అరుస్తున్నాను, వెళ్ళి క్లీన్ చేయి, అప్పుడే పుట్టిన పిల్లకి పని చెప్తా.